ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము వినాయక చవితి యొక్క రోజు గురించి, వినాయకుడి యొక్క ప్రతిష్ట గురించి, విశిష్ట గురించి తెలుసుకుందాము. వినాయక చవితి ఎప్పుడు, ఇంట్లో ప్రతిష్ఠించుకునే గణపయ్య తొండం ఎటువైపు ఉండాలి, ఈ విషయాలు మీకు తెలుసా? గణపయ్య చతుర్థి వేడుకల్ని నిర్వహించడానికి ఇప్పటి నుంచి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా గణేశుని విగ్రహాలు అమ్మకానికి వచ్చేశాయి. దీంతో ఆయా షాపుల దగ్గర భక్తుల రద్దీతో పండగ వాతావరణం నెలకొంది. హిందువులంతా వినాయక చవితిని ఎంతో భక్తి భావనలతో జరుపుకుంటారు. ముఖ్యంగా గణపయ్య చవితిని అంటే వినాయక చవితిని ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రత్యేకంగా మండపాలను ఏర్పాటు చేసి గణేశుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. అయితే మనం భాద్రపద మాసం చవితి రోజున వినాయక చవితిని జరుపుకుంటాము. ఈసారి గణేష్ చతుర్థిని ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున జరుపుకోబోతున్నాము. ఉదయం ఐదు గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది వరకు దివ్యమైన ముహూర్తం ఉందని పండితులు చెబుతున్నారు. ఈ క్రమంలో చాలామంది ఎలాంటి గణపయ్య విగ్రహాన్ని తమ ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలో అంటూ అంటూ ఇప్పటి నుంచి మార్కెట్లలో వినాయక విగ్రహాలను అమ్మే షాపులలోకి వెళ్ళి చూస్తున్నారు. వినాయక విగ్రహంను కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఇంట్లో కూర్చుండబెట్టుకునే గణేశుని విషయంలో మాత్రం కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము, చూసేయండి. ఇంట్లో కూర్చుండబెట్టుకునే గణపయ్య విగ్రహంను కొనే ముందు దాని తొండం కుడివైపున ఉండే విధంగా చూసుకోవాలి. అంతేకాకుండా తప్పనిసరిగా ఎలుక వాహనంగా ఉండాలి. గణపయ్య కూర్చుని ఉన్న విగ్రహంను మాత్రమే కొనాలి. నిలబడి ఉన్న, నాట్యం చేస్తున్న విగ్రహాలను లేదా ఇతర భంగిమల్లో ఉన్న విగ్రహాన్ని కొనకూడదు. అదేవిధంగా వినాయకుడి పక్కన ఏనుగులు ఉంటే ఇంకా మంచిది.
విగ్రహంను కొనేటప్పుడు ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా ఉండేవి చూసుకొని కొనుక్కోవాలి. గణపయ్య విగ్రహంను ప్రశాంతంగా ఉన్నది, నేరుగా ముందు వైపుకు చూస్తున్నది గమనించి తీసుకోవాలి. అలాగే కూర్చుని ఉన్న విగ్రహంను అత్యంత శుభ ఫలితాలను ఇస్తాడని చాలామంది పండితులు చెబుతుంటారు. గణపయ్య విగ్రహంతో పాటు పూజలో ఉపయోగించుకునే ఇరవై ఒక్క పత్రాలు, రకాల పత్రాలు, పూజ సామాన్లు కూడా కొనుక్కొని వినాయక పూజ చేసుకోవాలి. కొంతమంది ఒకరోజు, మూడు రోజులు, మరి కొంతమంది తొమ్మిది రోజులు, పదకొండు రోజులు పాటు వినాయక విగ్రహంను తమ ఇంట్లో ప్రతిష్టాపన చేసుకుని పూజించుకుంటారు. ఈ విధంగా భక్తితో వినాయకుడిని తెచ్చుకుని పూజించుకుంటే మనకు ఉన్న దోషాలు, ఆపదలు అన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం మరియు నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.